హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు పాఠశాల నిత్య చదువరి అనే అంశంగా శ్యామ్ బెనిగల్ స్మృతిలో ఆ వివరాలను మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. శ్యామ్ బెనిగల్ స్మృతిలో తెలంగాణ ఆత్మను వెండితెరపై ఆవిష్కరించిన దర్శకుడు ఆయన. నాకు ఇప్పుడు 90 ఏళ్ళు వచ్చాయి, ఆరోగ్యంగానే ఉన్నా అంటూ ప్రస్తుతం 2-3 ప్రాజెక్టులకు వర్క్ చేస్తున్నా. శరీరం మనసు సహకరించినంతకాలం సినిమాలు తీయాలన్నది నా కోరిక అని కొద్ది రోజుల క్రితమే తన పుట్టినరోజు డిసెంబర్ 14 సందర్భంగా తనని కలిసిన మీడియా ప్రతినిధులతో మాట్లాడిన శ్యామ్ బెనిగల్ ఇక లేరు. తెలంగాణ ఆత్మను వెండితెరపై అద్భుతంగా ఆవిష్కరించిన దర్శకుడు ఆయన. రెగ్యులర్ కమర్షియల్ చిత్రాల జోలికి పోకుండా సామాజిక సమస్యలు, ఆర్థిక అసమానతలను చర్చిస్తూ శ్యామ్ తీసిన చిత్రాలు ఓ వర్గం ప్రేక్షకులను విపరీతంగా ఆకర్షించాయి. ఆయన రూపొందించిన అంకుర్, నిశాంత్, సుస్మన్, మండి, వెల్డన్ అబ్బా ఈ చిత్రాల నేపథ్యం తెలంగాణ కావటం విశేషం. పేరున్న నటీనటుల జోలికి పోకుండా కొత్త తారలకు అవకాశాలు ఇస్తూ సినిమాలు రూపొందించారు శ్యామ్ బెనిగల్. స్మితా పాటిల్, షబనా ఆజ్మీ, నసీరుద్దీన్ షా, ఓంపురి అటువంటి తారలు శ్యామ్ బెనిగల్ చిత్రాలతోనే గుర్తింపు తెచ్చుకున్నారు, అవార్డులు పొందారు. శ్యామ్ పూర్తి పేరు బెనిగళ్ల శ్యామ్ సుందర్రావు. ఆయన తండ్రి శ్రీధర్ బెనిగల్ కర్ణాటకకు చెందినవారు. కొంకణి మాట్లాడే చిత్రాపూర్ సారస్వత బ్రాహ్మణ కుటుంబం వారిది. చిన్నతనం నుంచి శ్యామ్కు సినిమాల మీద ఆసక్తి. అది గమనించి ఆయన తండ్రి ఓ కెమెరా కొని ఇచ్చారు. ఆ కెమెరాతోనే 12 ఏళ్ల వయసులో ఓ లఘు చిత్రం తీశారు. సికింద్రాబాద్ తిరుమలగిరిలో ఒక స్టూడియో కూడా ఉంది. ఓల్డ్ అల్వాల్లో ఉన్న ఇంట్లో కొన్ని రోజులు గడిపారు శ్యామ్. ప్రస్తుతం ఆ ఇల్లు శిథిలావస్థలో ఉంది. శ్యామ్ సోదరుడి కుమారుడు శ్రీధర్ ఇప్పుడు అల్వాల్లోనే ఉంటున్నారు.
శ్యామ్ బెనిగల్ అల్వాల్ నుంచి రోజూ సైకిల్ మీద బషీర్బాగులోని నిజాం కళాశాలకు వెళ్ళేవారు. అలా సైకిల్ తొక్కటంలో అనుభవాన్ని సంపాదించిన ఆయన సైకిల్ పోటీల్లోనూ ఛాంపియన్గా నిలిచారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఎకనామిక్స్లో మాస్టర్ డిగ్రీ పొందిన శ్యామ్ బెనిగల్ మొదట ముంబైలోని ఓ యాడ్ ఏజెన్సీలో కాపీ రైటర్గా పనిచేశారు. ఆ తర్వాత క్రియేటివ్ హెడ్గా మారారు. 1962లో తొలిసారిగా ఆయన గుజరాతీలో ఘేర్ బేతా గంగా అనే పేరుతో డాక్యుమెంటరీ తీశారు. ఇక అక్కడి నుంచి సినిమాకు దర్శకత్వం వహించడానికి ఆయనకు దశాబ్ద కాలం పట్టింది. ఆ సినిమా అంకుర్. ఈ సినిమాతోనే షబనా ఆజ్మీ, అనంతనాగ్ పరిచయం అయ్యారు. తెలంగాణలో ఆర్థిక అసమానతలు, లైంగిక వేధింపుల గురించి శ్యామ్ తీసిన చిత్రం అది. ఈ చిత్రం షూటింగ్ చాలా వరకు అల్వాల్, మచ్చబొల్లారం, తిరుమలగిరి ప్రాంతాల్లో జరగడం విశేషం. జాతీయ ద్వితీయ ఉత్తమ చిత్రంగా అంకుర్ అవార్డు పొందింది. ఇందులో నటించిన షబనా ఆజ్మీ జాతీయ ఉత్తమ నటిగా ఎన్నికయ్యారు. అంకుర్ చిత్ర విజయం అందించిన ప్రోత్సాహంతో 1970-80ల దశకంలో ప్యారలల్ సినిమాకు ఊపిరిపోశారు శ్యామ్. ఆ తర్వాత నిశాంత్ 1975, మంధన్ 1976, భూమిక 1977 అటువంటి చిత్రాలను రూపొందించారు. వీటిల్లో మంధన్ చిత్రం గురించి ప్రత్యేకంగా చెప్పాలి. గుజరాత్లోని పాడి పరిశ్రమ గురించి, దాని అభివృద్ధి గురించి తీసిన సినిమా అది. ఈ చిత్రకథ విన్న 5 లక్షల మంది గుజరాత్ రైతులు తలో 2 రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ చిత్ర నిర్మాతలుగా మారడం విశేషం. శ్యామ్ రూపొందించిన భూమిక చిత్రంతో స్మితా పాటిల్ ఉత్తమ నటిగా తొలిసారి జాతీయ అవార్డు పొందారు. శ్యామ్ బెనిగల్ 2004లో భారత స్వాతంత్ర యోధుడు సుభాష్ చంద్రబోస్ గురించి Netaji Subhash Chandrabose the forgotten hero అనే పేరుతో తీసిన చిత్రం ప్రశంసలు పొందింది. అలాగే బంగ్లాదేశ్ తొలి అధ్యక్షుడు షేక్ ముజిబుర్ రెహమాన్ జీవిత కథను దాన్ని కూడా సినిమాగా రూపొందించారు. ఇదే ఆయన చివరి చిత్రం. చలనచిత్ర రంగంలో కొత్త ఒరవడిని సృష్టించిన శ్యామ్ బెనిగల్ మరణం సినీ ప్రపంచానికి తీరని లోటని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. భారతీయ వాస్తవిక సినిమా విశ్వరూపాన్ని ప్రదర్శించిన దర్శకుడు, మట్టి మనుషుల జీవిత కథలను వెండితెరపై దృశ్యమానం చేసిన దిగ్గజ దర్శకుడు శ్యామ్ బెనిగల్ అని తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆయన మరణం పట్ల మంత్రి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. శ్యామ్ బెనిగల్ సినిమాలు సామాజిక సమస్యలను, మానవ సంబంధాల లోతును, మట్టి మనుషుల జీవిత కథలను కళ్ళకు కట్టినట్లు చూపిస్తాయని ఆయన ప్రశంసించారు. శ్యామ్ బెనిగల్ తెలుగులో ఒకే ఒక్క చిత్రం తీశారు. శ్యామ్ బెనిగల్ తెలుగువాడైనా తెలుగులో ఒకే ఒక్క చిత్రం తీయడం గమనార్హం. ఆ సినిమా అనుగ్రహం. అది 1978లో వచ్చింది. ఆనాటి అగ్ర కథానాయిక వాణిశ్రీ ప్యారలల్ సినిమాలో తను కూడా నటించాలనే తపనతో మేకప్ లేకుండా ఈ చిత్రంలో నటించారు. తెలుగు, హిందీ భాషల్లో ఈ చిత్రాన్ని రూపొందించారు. శ్యామ్ బెనిగల్ మరాఠీలో వచ్చిన కొండోరా నవల ఆధారంగా రూపుదిద్దుకున్న ఈ చిత్రంలో అనంతనాగ్, రావు గోపాలరావు, స్మితా పాటిల్ తదితరులు నటించారు. ఈ చిత్రం షూటింగ్లో ఒక తమాషా సంఘటన జరిగింది. వాణిశ్రీకి కొన్ని హిందీ డైలాగులు ఇచ్చి, నేను చెప్పినట్లు హిందీలో వీటిని చెబితే నీకు 5 కోట్లు ఇస్తానని దర్శకుడు శ్యామ్ బెనిగల్ వాణిశ్రీకి సవాల్ విసిరారు. దాన్ని స్వీకరించి 5 నిమిషాల్లో ఆ డైలాగులను హిందీలో శ్యామ్ బెనిగల్ చెప్పినట్లే చెప్పారు వాణిశ్రీ. శ్యామ్ బెనిగల్ షాక్ అయ్యారు. వాణిశ్రీ గర్వంగా ఆయన వంక చూసి డబ్బు ఇవ్వండి అన్నట్లు చేతులు చాపారు. శ్యామ్ తన జేబులో చేయి పెట్టారు. యూనిట్లో అందరూ ఆయన వంకే చూస్తున్నారు. క్షణంలో జేబులోంచి 5 పైసల నాణెం తీసి వాణిశ్రీ చేతిలో పెట్టి, ఇదే 5 కోట్లు అనుకో అని నవ్వేశారు శ్యామ్. ఇదండి శ్యామ్ బెనిగళ్ళ స్మృతిలో ఈ వివరాలను కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.